ఇక Anakapalli జిల్లా వ్యాప్తంగా యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వరి నాట్లు ప్రారంభమైన నేపథ్యంలో పంట సంరక్షణకు యూరియా అవసరం పెరిగింది. అయితే ప్రభుత్వం సకాలంలో యూరియా సరఫరా చేయకపోవడంతో రైతులు యూరియా కేంద్రాల వద్ద బార్లు తీరారు. అనేక ప్రాంతాల్లో అధికారులు రైతుల మధ్య వాగ్వాదాలు చోటు చేసుకున్నాయి. ఇక రైతులు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని యూరియా అందించాలని రైతులు కోరుతున్నారు. రైటుగా ఇదే సమయంలో వామపక్షాల రైతులు ఆగ్రహాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అక్కడ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, యూరియా కొరతపై మరింత సమాచారం Anakapalli నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, యూరియా కొరత ఎంతవరకు ఉంది?
Good morning. గత ఆగస్టు నెలలోనైతే ప్రభుత్వం రైతులకు యూరియా అయితే సరఫరా చేసింది. అయితే ఈ మధ్య కాలంలోని వర్షాలు ప్రభావ వర్షాలు ఎక్కువ తుఫాన్ల ప్రభావితం ఉండడంతో యూరియా కొరత అనేది అధికారుల నుండి ఆగిపోయింది. అయితే గత రెండు రోజుల ముందు నుండే యూరియా అనేది అధికారులు రైతులకి అందిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోని గత ఆగస్టు నుండి సెప్టెంబర్ పదవ తారీఖు లోపు ఆ రైతులకైతే యూరియా పద్నాలుగు వేల నూట డెబ్బై ఎనిమిది టన్నుల యూరియానైతే రైతులకు అందించారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ వర్ష ప్రభావితం వల్ల రై యూరియాని కొంతవరకు బ్రేక్ బ్రేక్ అయిన తర్వాత, సప్లై బ్రేక్ అయిన తర్వాత ఇప్పుడు రైతులు అన్ని రైతులకి యూరియాని మళ్ళీ మిగిలిన యూరియాని అందించే దాంట్లోనే కొంత జాప్యం జరిగిందని చెప్పవచ్చు. అదే ప్రతి రైతులు ఒక యూరియా సెంటర్ల దగ్గర కూడాను రైతులు యూరియా కోసం ఎగబడేటప్పుడు కొంత అధికారులతోటి రైతులకి వాగ్వాదం జరిగింది. ఈ నేపథ్యం ఇదే ఆసరాగా తీసుకుని వామపక్ష నేతలు ప్రభుత్వాన్ని ఆ చెడ్డ పేరు వచ్చే విధంగాను రైతుల దగ్గర ప్రజల్లో కూడా ముందు తీసుకెళ్లి ప్రభుత్వాన్ని ఎండగొట్టే ప్రయత్నం చేసే ఈ యొక్క చర్య అయితే ఉంది.
నాగేంద్ర, మరి ప్రతిపక్షాలు ఈ సమస్యను ఉపయోగించుకొని రైతులను రెచ్చగొడుతున్నట్టు తెలుస్తుంది, అది ఎంతవరకు నిజమేనా అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజమే. ఎందుకంటే ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుపైన ప్రతిపక్షాలు ఇప్పటికే చాలా వరకును ఆ మండిపడుతున్నాయి. ఎందుకంటే మండిపడడం అంటే అది జీర్ణించుకోలేకపోతున్నారు. ఇటు ప్రభుత్వం, ఇటు కొత్తగా వచ్చిన IT పరిశ్రమలు కానీ ఏదైనా సరే పరిశ్రమలు ఆ ఆంధ్రప్రదేశ్కి రావడంతో ప్రతిపక్షాలు జీర్ణించుకోకలేక రైతులను రెచ్చగొట్టి ప్రజల్లోని ఏదో ప్రలో ప్రజల ప్రభావం పెట్టి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
నాగేంద్ర, అసలు అధికారులు ఏం చెప్తున్నారు దీని గురించి?
అధికారులు అయితే గతంలోనే మేము జిల్లా వ్యాప్తంగానూ యూరియా అయితే మేము రైతులకైతే మాత్రం అనుకూలంగా సెవెంటీ పర్సెంట్ ఎకరానికి సెవెంటీ పర్సెంట్ చెప్తే మేము ప్రజెంట్ అయితే రైతులకైతే మేము సప్లై చేసాము. అయితే వర్ష ప్రభావితంతో గత సెప్టెంబర్ పదో తారీఖు నుండి నాలుగు తుఫాన్లు సంభవించతో సంభవించడంతో రైతుల్ని అధికారులు ముందే ఇచ్చేసి రైతులు అధికారులు ఇచ్చే ఇచ్చేయించేసి ఆపారు. యూరియా అనేది కొంతవరకు ఆపారు. అయితే ఒక్కసారిగా రెండు రోజుల క్రితం నుండి యూరియా సప్లై తోటి రైతులు ఎగబడటంతోటి అయితే మీరు కొంత సమయాపన ఖాళీ ఉంచండి, మేము రై యూరియా అయితే మాత్రం సకాలంలోనే రైతులకు అందిస్తాము, దానికోసం మీరు ఎటువంటి ఇబ్బందులు పడకండి. ఇప్పుడు ప్రజెంట్ గోదాంలోని ఎనిమిది వందల టన్నుల యూరియాను మాత్రమే సప్లై చేశారు. మిగతా యూరియా కూడా ప్రభుత్వం నుండి ఇటు కలెక్టర్ గా అధికారులు కూడా కలెక్టర్ తోటి సమావేశమై రైతులకి సకాలంలో యూరియా అందించాలని మాత్రం చెప్తున్నారు.
నాగేంద్ర, ఓ పక్కన వరి నాట్లయితే ప్రారంభమైనట్టు తెలుస్తుంది. అంటే యూరియాకి సంబంధించి రైతుల ప్రధాన డిమాండ్లు ఏంటి?
గతంలోనే ఇచ్చిన యూరియా యూరియా వల్ల వరి నాట్లు అయితే వేశారు. అయితే మిగతా యూరియా కూడా ఆ పైరు సంరక్షణ కోసం మళ్ళీ యూరియా అవసరం పడింది. అయితే ఈ ఒక్క తుఫాను దీని వల్ల కొన్ని సాంకేతిక ప్రాబ్లంల వల్ల యూరియా అయితే సప్లై అయితే ఆగింది. అయితే ఇప్పుడు మళ్ళీ అధికారులు మాత్రం ఇస్తాను అంటున్నారు. అయితే ఒక్కసారిగాను యూరియా కోసం రైతులు మాకు దొరకదేమో అని చెప్పి ఒక్క దీంతో యూరియా కూడా ఈ కార్యాలయాల దగ్గరికి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి కొంత నాయ అధికారులతో కూడా వాగ్వాదం పెట్టుకున్నారు. దీన్ని ఆసరాగా తీసుకొని వామపక్ష నేతలు కూడాను దీన్ని కొద్దిగా ప్లస్ చేసుకుని ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేద్దాం అన్నారు. అయితే రైతులైతే మాత్రం అధికారులు అయితే స్పష్టంగా చెప్పారు, మీరు యూరియా అయితే సకాలంలో యూరియా మీకు అందుతుంది, మీరు ఎటువంటి చింత పడద్దని చెప్పి అధికారులు అయితే హామీ ఇచ్చారు.
Right Nagendra, thanks for the updates.